సెప్టెంబర్ ఏడు చంద్రగ్రహణ ప్రభావంతో రాసి పెట్టుకోండి, వంద కోట్లు ఇచ్చినా కూడా ఈ ఐదు రాసుల అదృష్టాన్నైతే ఎవ్వరూ కూడా ఆపలేరు. రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల యాభై వరకు ఏకంగా పాతికేళ్ల పాటు పట్టిందల్లా కూడా బంగారం కాబోతోంది. ఒక రకంగా చెప్పాలి అంటే నిజంగా వీరు చక్రం తిప్పబోతున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఈ వీడియోని క్లియర్గా ఎన్నో చోట్ల నుంచి ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరీ ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దుర్గని అంటే దుర్గని గణితాన్ని ఆధారంగా తీసుకొని తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట ఈ వీడియోలో. కాబట్టి ఎటువంటి ఫేక్ ఇన్ఫర్మేషన్స్ని నమ్మకండి. ఈ వీడియో ఒక్కటి చూస్తే అసలు మీకున్నటువంటి అనుమానాలు, అసలు ఆ సమయంలో చేసుకోవాల్సిన పరిహారాలు, చదువుకోవాల్సిన మంత్రాలు, అసలు పట్టు విడుపు సమయాలు ఏంటి, ఏ రాసుల వారికి ఎలా ఉంటుంది, ఏ రాసుల వారికి అదృష్టం పట్టబోతోంది, ఇవన్నీ కూడా క్లియర్గా తెలుస్తాయి. మనసులో ఎటువంటి భయాలు అనేవి పెట్టుకొని చాలామంది కూడా కంగారు పడిపోతూ ఉన్నారు. అయ్యో నా రాశికి నష్టం జరుగుతుందేమో, అయ్యో నా రాశికి ఎలా ఉందో అని చెప్పి ఇటువంటి కంగారు అయితే పడుతున్నారు. ఎటువంటి భయాందోళనలైతే కంగారు పడాల్సిన అవసరాలైతే ఏమీ లేదనమాట. ఈ వీడియో ఒక్కటి కనుక మీరు చివరి వరకు చూస్తే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది తెలిసిపోతుంది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మనకి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడు భాద్రపద శుద్ధ పౌర్ణమి ఆదివారం నాడు రాహుగ్రస్త చంద్రగ్రహణం అయితే ఏర్పడుతుందన్నమాట. ఈ గ్రహణ సమయం ఎప్పటి నుంచి ఏ సమయం వరకు ఉంది, అసలు ఈ గ్రహణం ఏ నక్షత్రంలో ఏర్పడుతుంది, ఇది ఏ రాశి వారికి అనుకూలంగా ఉంది, గ్రహణ గోచారాన్ని అనుసరించి ఎవరికి అనుకూలంగా ఉంది, ఎవరికి అనుకూలంగా లేదు, ఎవరు శాంతులు చేయించుకోవాలి, ఇదంతా కూడా ఇక్కడ వివరించడం అయితే జరిగింది. అది కూడా దుర్గణితాన్ని ఆధారంగా తీసుకొని అయితే తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈ యొక్క భాద్రపద శుద్ధ పౌర్ణమి రోజు ఏర్పడుతున్న గ్రహణం అంటే పూర్వాభద్ర నక్షత్రం కుంభరాశిలో ఈ గ్రహణం అనేది ఏర్పడుతుందన్నమాట. ఈ గ్రహణ కాలం అనేది స్పర్శ కాలం, అంటే గ్రహణం ప్రారంభమయ్యే కాలం వచ్చేసేసి మీకు తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాల నుంచి ప్రారంభమవుతుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాల నుంచి మధ్యకాలమేమో పదకొండు గంటల ముప్పై రెండు నిమిషాలు. మోక్షకాలం అంటే విడుపు సమయం వచ్చేసి ఒంటి గంట అంటే ఒకటి ఇరవై ఏడు నిమిషాలకైతే ఇక గ్రహణ సమయం అనేది పూర్తిగా ముగిసిపోతుందన్నమాట. మరొక్కసారి చెప్తున్నాను, ఇక్కడ స్క్రీన్ మీద ఇచ్చే అవకాశం ఉంటే స్క్రీన్ మీద కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది, జాగ్రత్తగా చూసుకోండి. స్పర్శకాలం వచ్చేసి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు, మధ్యకాలం పదకొండు గంటల ముప్పై రెండు నిమిషాలకు, మోక్షకాలం అంటే విడుపు కాలం వచ్చేసి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాలకు. మొత్తం కూడా ఈ యొక్క పుణ్యకాలం మొత్తం అంటే గ్రహణ కాలం మొత్తం కూడా మూడు గంటల పది నిమిషాల వరకు అయితే ఉండబోతుందన్నమాట. ఈ గ్రహణ సమయంలో ఎవరైతే గ్రహణాన్ని చూడకూడదో వారు పూర్వాభద్ర నక్షత్రం వారు, పునర్వసు నక్షత్రం వారు, విశాఖ నక్షత్రం వారు. ఈ మూడు నక్షత్రాలలో పుట్టిన వారైతే మాత్రం గ్రహణాన్ని అయితే చూడకూడదనమాట. వారు గ్రహణ శాంతులనేవి తప్పకుండా చేయించుకోవాలి. ఈ యొక్క గ్రహణ గోచారాన్ని అనుసరించి కర్కాటక రాశి వారికి, వృశ్చిక రాశి వారికి, కుంభరాశి వారికి, మీనరాశుల వారికి అనుకూల ఫలితాలనేది ఇవ్వదనమాట. కనుక వీరు కూడా వీక్షించకూడదు, గ్రహణ శాంతులు వీరు కూడా చేయించుకోవాలి. మరొక్కసారి చెప్తున్నాను, ఆ రాసులు ఎవరు అంటే కనుక గ్రహణ గోచారాన్ని అనుసరించి కర్కాటక రాశి, వృశ్చిక రాశి, కుంభరాశి, మీనరాశుల వారికి ఈ యొక్క గ్రహణం అనేది అనుకూల ఫలితాలను ఇవ్వదు. కనుక వీరు కూడా ఈ యొక్క గ్రహణ సమయంలో ఆ గ్రహణాన్ని వీక్షించకూడదు, తప్పకుండా వీరు గ్రహణ శాంతులైతే చేయించుకోవాలన్నమాట. ఇక కాస్త మధ్యస్థమైన ఫలితాలను కలిగినటువంటి రాసులు ఏంటి అంటే కనుక, అంటే వీక్షించకూడని రాసులేమో ఇందాక నేను చెప్పినవి, కొంచెం పర్లేదు కాస్త మధ్యస్థంగా ఈ రాసుల వారికి ఫలితాలను ఇస్తుంది అని అనుకున్నటువంటి రాసులు ఏంటి అంటే కనుక మిథున రాశి ఒకటి, సింహరాశి ఒకటి, తులారాశి ఒకటి, మకర రాశి ఒకటి అనమాట. ఈ రాసుల వారికి ఈ యొక్క చంద్రగ్రహణం అనేది మధ్యస్థ ఫలితాలను ఇచ్చి తీరుతుందన్నమాట. వీరు ఎటువంటి శాంతులు అనేవి చేయించుకోవాల్సిన అవసరమే లేదు, గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా తులారాశిలో విశాఖ నక్షత్రం వారు మాత్రం ఉంటారు. అంటే ఇప్పుడు నేను ఇందాక చెప్పాను కదా, మధ్యస్థ ఫలితాలను ఇచ్చే రాసులలో తులారాశి కూడా ఉంది అని చెప్పి, ఈ యొక్క తులారాశిలో విశాఖ నక్షత్రం వారు మాత్రం గ్రహశాంతి అనేది ఖచ్చితంగా చేయించుకోవాలి. ఈ తులారాశి వారిలో విశాఖ నక్షత్రానికి చెందినవారు గుర్తుంచుకోండి. అలాగే మేషరాశి, వృషభ రాశి, కన్యారాశి, ధనస్సు రాశి వారికి ఇది ఉత్తమ ఫలితాలను ఇవ్వబోతోంది. మళ్ళీ ఒక్కసారి చెప్తున్నాను, ఆ రాశులు ఏంటి అంటే కనుక మేషరాశి, వృషభ రాశి, కన్యారాశి, ధనస్సు రాశి. ఈ నాలుగు రాశుల వారికి ఎటువంటి శాంతి అనేది చేయించుకోవాల్సిన అవసరం లేదు. ఈ రాసుల వారికి ఉత్తమ ఫలితాలు అనేవి రాబోతున్నాయి. ఈ రాసుల వారికి పట్టిందల్లా కూడా బంగారం అనేది కాబోతుందన్నమాట. కాబట్టి ఈ రాసుల వారు ఈ యొక్క సంవత్సరంలో ఎటువంటి అంటే మళ్ళీ చంద్రగ్రహణం వచ్చేంత వరకు కూడా ఎటువంటి పనులు చేసినా ఆ పనులన్నింటిలో కూడా బాగా కలుసుబాటుతనంగా ఉంటుంది. ఏ పని చేసినా కూడా వీరికి వెనకడుగు అనేది ఉండదనమాట. పెట్టిన పెట్టుబడులలో కూడా ఆదాయ మార్గాలు బాగా కలిసి వస్తాయన్నమాట. ఈ యొక్క రాసుల వారికి పట్టిందల్లా బంగారమే, కనక వర్షమే కురవబోతోంది. ఈ రాసుల వారు అయితే చక్రం తిప్పబోతున్నారు. ఇటు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో కానీ, కుటుంబానికి సంబంధించిన విషయాలలో కానీ అన్నింటి పరంగా కూడా ఈ రాసుల వారికి చాలా ఉత్తమమైన ఫలితాలనైతే ఈ చంద్రగ్రహణం అయితే ఇవ్వబోతోంది. వీరు ఎటువంటి శాంతులు అనేవి చేయించుకోవాల్సిన అవసరం అనేదే లేదనమాట. చాలామంది ఇప్పుడు నేను శాంతులు చేయించుకోవాలి అని చెప్పి చెప్పిన రాసులు కొన్ని ఉన్నాయన్నమాట. అవేంటి అంటే కనుక కర్కాటక రాశి ఒకటి, వృశ్చిక రాశి ఒకటి, కుంభరాశి ఒకటి, మీనరాశి ఒకటి. వీళ్ళేంటంటే గ్రహణ సమయంలో వీక్షించకూడదు, శాంతులు చేయించుకోవాలి. అంతేకాకుండా పూర్వాభద్ర నక్షత్రం వారు, పునర్వసు నక్షత్రం వారు, విశాఖ నక్షత్రం వారు వీరు కూడా చేయించుకోవాలి. తులారాశిలో జన్మించిన వారిలో విశాఖ నక్షత్రం వారు కూడా ఖచ్చితంగా శాంతి అనేది చేయించుకోవాలన్నమాట. మరి ఈ శాంతులు అంటే ఏంటి, శాంతులు ఎందుకు చేయించుకోవాలి, ఇవన్నీ కూడా మూఢనమ్మకాలు, వీరేందో వ్యూస్ కోసం చెప్తూ ఉంటారు అని చెప్పి దయచేసి అనుకోవద్దు. ఎందుకంటే మనకి పెద్దలు చెప్పినవి ఏవి కూడా ఇప్పుడు మనకి బ్రహ్మంగారు రాసిన ఇది ఉంది, ఆ బ్రహ్మంగారి యొక్క కాల చరిత్ర రాసిన దాంట్లో ప్రతి ఒక్కటి కూడా జరుగుతుందా జరగడం లేదా. అలాగే కొన్ని కొన్ని సమయాలలో మనకి కొన్ని నెగిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుందన్నమాట. అలా ఈ యొక్క గ్రహణం ద్వారా ఈ యొక్క రాసుల మీద కొంత నెగిటివ్ ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. ఈ యొక్క రాసులు చేయించుకోకపోతే ఏమవుతుంది అంటే కనుక అంటే సారీ శాంతులు చేయించుకోకపోతే ఏమవుతుంది అంటే కనుక కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తూ ఉండడము, చేస్తున్న పనులలో కాస్త ఆటంకాలు అనేవి ఏర్పడుతూ ఉండడము, ప్రయాణాలలో కొన్ని చిన్న చిన్న యాక్సిడెంట్స్ అనేవి జరుగుతూ ఉండడము, కొంచెం ఆరోగ్యం అనేది క్షీణిస్తూ ఉండడం, కొన్ని వ్యాపార పరంగా నష్టాలు అనేవి రావడం, ఇటువంటివి అంటే కొంత నెగిటివిటీ అనేది ఏర్పడుతుందన్నమాట. కాబట్టి ఈ యొక్క శాంతి పరిహార క్రియలు అనేవి తప్పకుండా చేయించుకోవాలన్నమాట. అనుకూలమైన ఫలితాలు ఇవ్వాలంటే వారు కొన్ని శ్లోకాలు కూడా చదువుకోవాల్సి వస్తుందన్నమాట. మీరు ఒక్కసారి గూగుల్లోకి వెళ్ళండి. గూగుల్లోకి వెళ్ళి చంద్రగ్రహణం నుంచి పరిహార శ్లోకం అని చెప్పి చెప్తే కొడుతు కొడితే వస్తుందన్నమాట. ఆ శ్లోకాన్ని ఏం చేయాలి అంటే కనుక ఈ యొక్క అనుకూల సమయం ఇవ్వని రాసుల వారు ఆ యొక్క సమయంలో ఈ యొక్క శ్లోకాన్ని చదువుకోండి.
చదవటం రాదు అనుకుంటే కనీసం మీరు యూట్యూబ్లో పెట్టుకొని వినే ప్రయత్నమైనా కానీ ఖచ్చితంగా చేయండి. గ్రహణ పరిహార శ్లోకం అని చెప్పి కొడితే వస్తుంది. ఆ శ్లోకాన్ని చదువుకున్నా పెట్టుకొని విన్నా కూడా సరిపోతుందన్నమాట. ఈ యొక్క శ్లోకాలు అనేవి మనకి ధర్మశాస్త్రం, మత్స్య పురాణంలో కూడా ఉన్నవి. గ్రహణ దానం అనేది ఎలా చెయ్యాలి అంటే కనుక, అంటే ఈ యొక్క రాసుల వారు ఎవరికైతే నెగిటివ్గా చూపిస్తూ ఉందో ఆ రాసుల వారు మాకు ఇంకా ఏదన్నా పరిహారం ఉంది, పరిహారం చేసుకుంటే ఈ యొక్క గ్రహణానికి సంబంధించి నెగిటివిటీ అంతా కూడా పోతోంది అనని చెప్పి మనకి పండితులు ఈ యొక్క గ్రహణ దానం అనేది చేయమన్నారనమాట. ఆ యొక్క గ్రహణ దానం అనేది ఎలా చేయాలి అంటే కనుక మీరు ఒక కంచు పాత్రని తీసుకోండి. ఆ యొక్క కంచు పాత్రలో చంద్రబింబాన్ని పెట్టండి. ఈ యొక్క నేను ఇప్పుడు చెప్పేది చేసుకోగలిగిన వాళ్ళు మాత్రమే చేసుకోండి. అసలు చేసుకోలేని వాళ్ళు రూపాయి ఖర్చు లేకుండా కూడా నేను చెప్తాను. కొంతమంది ఇప్పుడు చూస్తున్న వీక్షకులలో కొంతమంది డబ్బున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు చేసుకుంటారనమాట. వారి కోసం ఈ పరిహారం అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అసలు డబ్బుతో పని లేకుండా చేసుకునేది కూడా నేను చెప్తాను. అన్ని రకాల వారికి సంబంధించింది పరిహారం నేను చెప్తాను. కాబట్టి మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూసుకోండి. కాస్త మేము చేసుకోగలం, మా దగ్గర డబ్బు ఉంది, పర్లేదులే, కొంచెం ఒక మూడు వేలు నాలుగు వేలు అయినా కూడా చేసుకోగలము అని అనుకునే వాళ్ళు ఇది చేసుకోండి. ఒక కంచు పాత్ర తీసుకొని ఆ కంచు పాత్రలో చంద్రబింబాన్ని పెట్టి బంగారం, మీ దగ్గర స్తోమత ఉంటే బంగారం లేదా వెండితో చేసిన పడగని పెట్టి ఆ యొక్క చంద్రబింబం మునిగేంత వరకు కూడా ఆవు నెయ్యిని పోసి చక్కగా పంచచాపును పెట్టి దక్షిణ సహితంగా తాంబూలాన్ని పెట్టి, అంటే మీరు ఎంత దక్షిణ ఇవ్వదలుచుకుంటున్నారో అంత దక్షిణ సహితంగా తాంబూలాన్ని పెట్టి ఖచ్చితంగా కేజీన్ బావు బియ్యాన్ని ఇంకా వచ్చేసి ఒక కొబ్బరికాయను పెట్టి ఆ యొక్క ఇదిని మీరు పంతులు గారికి దానం అనేది ఇవ్వాలన్నమాట. అంతేకాకుండా అలా ఇవ్వలేని వాళ్ళు ఈ యొక్క రాహుగ్రహ చంద్రగ్రహణం కనుక రాహుకి ఎంతో ప్రీతికరమైనటువంటి మినువులు కూడా వాటితో పాటుగా కేజీన్నర మినువులని, అంటే మినువులు ఉంటాయి కదా, ఈ యొక్క రాహువుకి చాలా ప్రీతికరం అన్నమాట మినువులు. కాబట్టి రాహువుకి ప్రీతికరమైనటువంటి మినువులు కేజీన్నర, కొంత నల్ల నువ్వులు, ఈ నల్ల నువ్వులు ఇన్ని గ్రాములు అన్ని గ్రాములు ఇన్ని కేజీలు అనేమి లేదు, మీరు ఒక గుప్పెడు ఇవ్వదలుచుకుంటే ఒక గుప్పెడు నల్ల నువ్వులు కుదిరితే ఆ దక్షిణతో పాటు మీరు మరుసటి రోజు, ఇప్పుడు ఈ రోజు గ్రహణం ఉందనుకోండి, ఆ తరువాతి రోజు బ్రాహ్మణుడికి ఏదన్నా కానీ అంటే బ్రాహ్మణుడికి ఖచ్చితంగా మీరు ఈ యొక్క దానం అనేది ఇచ్చి తీరాలన్నమాట. ఒకవేళ ఏదన్నా కారణం చేత కనుక మీకు ఆ తర్వాత రోజు ఇవ్వటం కుదరని పక్షంలో మళ్ళీ తిరిగి ఈ పూర్వాభాద్ర నక్షత్రం వచ్చే లోపుగా, అంటే ఈ యొక్క గ్రహణ దానాలు అనేవి ఆచరించడం ఉత్తమం. కానీ మరుసటి రోజు ఇస్తేనే చాలా చాలా మంచిది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇది ఎవరి పేరు మీద వారే ఇచ్చుకోవాలండి, ఒకరి పేరు మీద మరొకరు ఇవ్వడం అనేది అలా జరగకూడదు. ఇక స్త్రీలైనా పురుషులైనా కానీ ఎవరి పేరు మీద వారే ఇచ్చుకోవాలన్నమాట. ఇక్కడ చిన్న పిల్లలకైతే కనుక పెద్దవాళ్ళు ఇచ్చుకోవచ్చు అనమాట. అంటే పసే పిల్లలు చిన్న పిల్లలకి ఇవ్వటం తెలియదు కాబట్టి ఆ పిల్లల పేరుతోటి తల్లిదండ్రులు ఇచ్చుకోవచ్చు అనమాట. లేదు మా దగ్గర ధనం లేదు, మా దగ్గర అంత శక్తి లేదు అని అనుకునే వారు ఏం చేయాలి అంటే కనుక మరుసటి రోజున మహన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకం చేయించుకున్నా కూడా ఉత్తమమైన ఫలితం అనేది కలుగుతుంది. అంటే మీరు మొదట నేను చెప్పింది ఎలాగైతే ఎంత ఫలితాన్ని ఇస్తుందో అంత ఫలితాన్ని కూడా ఈ యొక్క పూర్వ అంటే ఈ మహన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకం చేసుకున్నా కూడా అంతే ఫలితం అనేది వస్తుందన్నమాట. లేదు మాకు దీనికి కూడా స్తోమత లేదు అని చెప్పి అనుకుంటే కనుక శివకవచ స్తోత్రాన్ని పారాయణం చేయవచ్చు. ఇలా చేసినా కూడా అటువంటి ఫలితమే దక్కి తీరుతుందనమాట. లేదు మాకు ఆ స్తోత్రాన్ని చదివే ఓపిక కూడా లేదు అని చెప్పి అనుకునేవాళ్ళు, మాకు చదువు రాదు అని చెప్పి అనుకునేవాళ్ళు మీరేం చేస్తారు అంటే కనుక ఆ యొక్క గ్రహణ సమయంలో శ్రీ శివాయ నమః, శ్రీ శివాయ నమః, శ్రీ శివాయ నమః అనే యొక్క ఈ శివనామాన్ని యథాశక్తిగా జరుపుకోండి. లేదా అంటే యథాశక్తిగా జపించండి. శివాలయానికి వెళ్ళండి, చక్కగా శివుడికి జరిగే అభిషేకాలను చూడండి, కల్లారా ఆ శివలింగాన్ని దర్శించుకోండి. ఎవరైనా ముత్తైదువుల దగ్గరికి వెళ్ళి ఆడవారైతే కనుక ఖచ్చితంగా ఆశీర్వచనాలు తీసుకుంటే ఈ యొక్క గ్రహణ ప్రభావం అనేది మీ మీద ఉండకుండా ఉంటుందన్నమాట. ఒకవేళ మీరు అలా చేసుకోకపోతే కనుక ఈ యొక్క గ్రహణ ప్రభావం అనేది ఆరు మాసాలు ఉంటుందండి, అంటే ఆరు నెలలు ఉంటుందన్నమాట. కాబట్టి ఏ రాశి వారికి అనుకూలంగా లేదో వారు ఖచ్చితంగా మీ యొక్క ప్రమా అంటే మీ యొక్క దానికి తగ్గట్లుగా కాస్త జాగ్రత్తగా ఈ యొక్క పరిహారాలు ఇవన్నీ చేసుకుంటే చాలా మంచిది. ఎటువంటి ఆరోగ్య సమస్యలు అనేవి రాకుండా ఉంటాయన్నమాట. ఈ యొక్క గ్రహణ గోచారాన్ని అను అనుసరించి మేషరాశి, వృషభ రాశి, కన్యా రాశి వారికి చాలా అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఈ యొక్క అంటే చాలామంది కూడా ఇప్పుడు యూట్యూబుల్లో చెప్తూ ఉంటున్నారనమాట, మీకు కోట్లు కలిసి వస్తాయి, లక్షలు కలిసి వస్తాయి, మీరు కోటేశ్వరులు అయిపోతారు, తెల్లవారేసరికి కోట్లకి పడగి పడగిప్పుతారు. ఇటువంటివన్నీ కూడా ఇప్పుడు యూట్యూబ్లో మీరు చూస్తూనే ఉంటారు కొన్ని కొన్ని. సో ఇటువంటివన్నీ కూడా ఏవి నమ్మొద్దు. కాకపోతే వారికి అనుకూలమైన ఫలితాన్ని ఇస్తుంది. ఖచ్చితంగా వారు చేస్తున్న పనిలో ఆ యొక్క ప్రభావం అనేది కలిసి వస్తుంది. మంచిగా ఏది పట్టుకున్నా కూడా ఆ పనిలో విజయవంతమైతే దక్కుతుంది. అంటే వెనక్కి తిరిగి చూసుకునే పని లేకుండా అవి ప్రశాంతంగా గడిచిపోతాయి అన్నమాట. ఆరోగ్యానికి కానీ, ఇటు కుటుంబానికి సంబంధించి కానీ, ఇటు వృత్తికి, ఉద్యోగానికి, వ్యాపారాలకు సంబంధించి కానీ ఈ యొక్క రా రాసుల వారికి చాలా చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. ఇక భగవంతుని అనుగ్రహం ఉంటే ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఏ గ్రహం కూడా మిమ్మల్ని ఏది కూడా చేయలేదన్నమాట. అందుకే చెప్తుంది, మీరు పైన చెప్పినవన్నీ ఏది చేయకపోయినా కానీ శివనామాన్ని ఓం అంటే శ్రీ శివాయ నమః అనే ఈ యొక్క నామాన్ని కనుక మీరు పఠించుకున్నట్లయితే ఏ గ్రహం కూడా మిమ్మల్ని ఏది చేయలేదు, ఏ గ్రహణం కూడా మిమ్మల్ని ఏది చేయలేదు. ఇక చాలామంది కూడా గ్రహణ సమయంలో వ్యాపారాల్లో వృద్ధి జరగాలి, వ్యాపారాలలో బాగా కలిసి రావాలి, కుటుంబ కలహాలు అనేవి పోవాలి, మాకు కోట్లు పడగెత్తాలి అని చెప్పి కొంతమంది ఏంటి అంటే కనుక హోమాలు అనేవి జరుపుతూ ఉంటారనమాట గ్రహణ సమయంలో. ఈ యొక్క హోమాలు జరపడం అనేది శాస్త్ర విరుద్ధమైన అంశం అనేది. ఈ యొక్క ఈ శాస్త్ర విరుద్ధమైన అంశాన్ని దయచేసి ఎవరూ కూడా చేయొద్దు. హోమాలు అనేవి జరపకూడదు. అంతేకాకుండా దానాలు అంటే ఈ యొక్క పైన చెప్పిన పరిహారాలు ఏవైతే ఉన్నాయో అంటే పడగని బంగారపు పడగ కానీ వెండి పడగ కానీ ఇచ్చి ఆ బింబాలు మునిగేంత వరకు ఆవు నెయ్యి పెట్టి కేజీన్నర బియ్యం వేసి కేజీ బావు మిన మినువులు ఇచ్చి ఇవన్నీ దానంగా ఇవ్వాలి అని చెప్పి చెప్పాం కదా. వాటికి మీ దగ్గర దానాలు ఇవ్వడానికి శక్తి లేదు అని అనుకున్నప్పుడు శ్రీ శివాయ నమః అనే మంత్రాన్ని జపిస్తే సరిపోతుంది. మా కానీ ఎక్కడా కూడా ఏ పురాణాలలో కూడా దానాల కోసం అని చెప్పి అప్పు చేయమని చెప్పి కానీ అప్పులు తీసుకోమని చెప్పి కానీ ఎక్కడా కూడా చెప్పలేదు. కాబట్టి ఎటువంటి అప్పులు కూడా చేయవద్దు. ఈ ఒక్క విషయాన్ని కూడా గుర్తుంచుకోండి. ఇక మీ దగ్గర శక్తి ఉంటేనే ఇచ్చుకోండి, శక్తి లేకపోతే శ్రీ శివాయ నమః అనే మంత్రాన్ని జపించుకుంటే చక్కగా సరిపోతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ యొక్క గ్రహణ కాలం అనేది రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు ప్రారంభమవుతుంది. కాబట్టి మీరు భోజనం పన్నెండు గంటల పదిహేను నిమిషాల లోపు మధ్యాహ్నం చేసేయండి. ఏదైనా పూజలు చేసుకుంటారు, ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళు కూడా ఏం చేస్తారంటే కనుక పన్నెండు గంటల యాభై పదిహేను నిమిషాల లోపు పూజలు కూడా చేసేసుకోండి. పన్నెండు గంటల పదిహేను నిమిషాల తర్వాత ఘనమైన ఆహార పదార్థాలు అనేవి తినకూడదు. లేదు మాకు బీపీ ఉంది, మాకు షుగర్ ఉంది, లేదంటే మాకు మేము గర్భిణీ స్త్రీలము, ఆహారం తినకపోతే ఎట్లా, మాకు షుగర్ డౌన్ అయిపోతుంది, బీపీ డౌన్ అయిపోతుంది, ఇలా చెప్పి కొన్ని అనారోగ్య సమస్యలతోటి ఉంటారు కదండి వాళ్ళు. పాపం వాళ్ళు ఏం చేస్తారంటే ఆరోగ్యం బాగాలేని వాళ్ళు నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల లోపు ఆహారాన్ని తీసుకోవచ్చు అనమాట. లేదు ఆ నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు తిన్నా కూడా మాకు తర్వాత కూడా తినాలి అనిపిస్తుంది అంటే చాలామందికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అటువంటి వారు ఏం చేస్తారు అంటే కనుక రాత్రి ఏడు గంటల లోపు తినేసేయండి. అర్థమైంది కదా? ఏడు దాటిన తర్వాత మాత్రం వద్దు. ఇక ఇక్కడ వచ్చేసి చంటి పిల్లలకి పాలు ఇవ్వకూడదు, చంటి పిల్లలకి అది పెట్టకూడదు అని ఇక్కడ ఎక్కడైతే చెప్పడం జరగలేదు. పసిబిడ్డలకి చక్కగా మీరు పెట్టాల్సింది పెట్టుకోవచ్చు, పాలు ఇచ్చుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. చాలామంది అనుకుంటూ ఉంటారు గ్రహణ సమయంలో పడుకుంటే సరిపోతుంది, ఆ సమయంలో మనం కాస్త అందులో గరిక ఇందులో గరిక వేసుకుంటే సరిపోతుంది అని చెప్పి అలా అనుకోకండి. ఎందుకంటే ఈ యొక్క గ్రహణ కాలం కాలం అనేది చాలా పుణ్యప్రదమైన కాలం అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క గ్రహణ కాలాన్ని సద్వినియోగపరచుకోండి. ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకుంటే మీకు చాలా మంచి జరుగుతుందన్నమాట. ఈ యొక్క గ్రహణ పట్టు కాలం ఏంటంటే కనుక తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకి దీన్ని పట్టు స్నానం చేయాలి మీరు. ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాలకి విడుపు స్నానం అనేది ఖచ్చితంగా చేయాలి. ఈ యొక్క స్నానాలు కూడా తలారా చేయాలన్నమాట. సౌభాగ్యమైన స్త్రీలు అంటే పుణ్య స్త్రీలు ఎవరైతే ఉంటారో వారు చక్కగా కంఠద్వార స్నానం చేస్తే సరిపోతుందన్నమాట. ఈ యొక్క గ్రహణ సమయంలో అంటే ఈ మూడు గంటల పది నిమిషాల గ్రహణ సమయంలో మీరు చక్కగా ఏదైనా మంత్రాలు వస్తే మంత్రాలు జపించడం, లేదా విష్ణు సహస్రనామాలు కానీ, లలిత సహస్రనామాలు కానీ, లలితా సహస్రనామ స్తోత్రాలు కానీ పారాయణం చేయడం అనంతమైన పుణ్యాన్ని మీకు సంపాదించి పెడుతుందన్నమాట. ఈ యొక్క రాహు దర్శన సమయం సూతక సమయం అని చెప్పి మన యొక్క పండితులు చెప్తూ ఉంటారు. ఈ యొక్క రాహు దర్శన సమయం మనకి సూతకం వస్తుంది అని చెప్పి మనకి ప్రతీతి అనమాట, వెనక నుంచి వస్తున్న ప్రతీతి. కాబట్టి పట్టు విడుపు స్నానాలు అనేవి తప్పకుండా చేయాలి అని చెప్పి మనకి ధర్మశాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. వీటిని ఆచరించకపోతే కనుక మళ్ళీ తిరిగి గ్రహణం వచ్చి పట్టు విడుపు స్నానాలు చేస్తేనే ఆ సూతకం పోతుంది అని చెప్పి మీరు గుర్తుంచుకోవాలి. వీటిని చాదస్తాలు, మూఢనమ్మకాలు అని చెప్పి దయచేసి కొట్టి పడవేయకండి. ఎందుకంటే వీటి వల్ల మీకు చాలా చాలా నష్టాలు జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎవరికైతే ఈ యొక్క గ్రహణం అనేది వారి మీద పడుతుందో వారికి, ఎవరికైతే మేష, వృషభ, కన్య, ధనస్సు రాసుల వారు ఉన్నారో వారు తప్పనించి మిగతా రాసుల వారు ఎవరైతే ఉన్నారో వారు అంటే ఈ యొక్క కర్కాటక, వృశ్చిక, కుంభ, మీన రాసుల వారు ఎవరైతే ఉన్నారో వారు వీక్షించకూడదు. వారు ఖచ్చితంగా శాంతులు అనేవి చేపించుకోవాలన్నమాట. ఇక మిథున రాశి, సింహరాశి, తులారాశి వారికి కూడా శాంతులేమీ అవసరం లేదు. తులారాశిలో జన్మించిన విశాఖ నక్షత్రం వారు ఒక్కరు మాత్రం శాంతి చేయించుకొని నేను చెప్పిన దానాలు ఏదైనా ఇచ్చుకోవడం కానీ, లేదా ఓం శ్రీ శివాయ నమః అనే మంత్రాన్ని జపించడం కానీ చేసుకుంటే సరిపోతుందన్నమాట. పట్టు విడుపు స్నానాలు మాత్రం తప్పకుండా చేసుకోండి. దీనివల్ల మీకు చాలా వరకు మంచి జరుగుతుందన్నమాట. ఈ యొక్క మిథున, సింహ, మకర, మేష, వృషభ, కన్య, ధనస్సు రాశుల వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. తులారాశి వారు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. తులారాశిలో విశాఖ నక్షత్రంలో జన్మించిన వారికే గ్రహశాంతి చేయించుకోవాలి. ఇవి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అర్థమైంది కదండి? మరి ఈ గ్రహణ యొక్క స్థితి గతి అనేది ఎవరికి అనుకూలంగా ఉంటుంది, ఎవరికి అనుకూలంగా లేదు, ఏ రాసుల వారికి అదృష్టం కలిసి రాబోతోంది, ఇవన్నీ కూడా మీరు తెలుసుకున్నారు కదా. నేను చెప్పిన రాసులలో ఎవరికైతే శాంతి అనేది అవసరం లేదో వారికి ఖచ్చితంగా పట్టిందల్లా బంగారం అవుతుంది. ఏ పని చేసినా కూడా బాగా కలిసి వస్తుంది.
ఖచ్చితంగా వారికి అంత పాజిటివ్గానే జరుగుతుంది. మరి పట్టు విడుపు స్నానాలు తప్పకుండా ఆచరించండి. మరి ఈ వీడియో మీ అందరికీ కూడా పూర్తిగా అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను, నచ్చింది అని చెప్పి అనుకుంటున్నాను. అర్థమైంది, నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే ఇప్పుడు యూట్యూబ్లో మనకు కొత్తగా హైప్ అని పెట్టారు, ఆ హైప్ మీద క్లిక్ చేసి కింద పాయింట్స్ మీద యాడ్ చేస్తే మన వీడియోకి కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. దీనివల్ల మరికొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. సో ఖచ్చితంగా హైప్ ఇచ్చి పాయింట్స్ మీద యాడ్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.